హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. జై శ్రీరామ్. శ్రీరాముడు లంకకు వెళ్ళడానికి సముద్రంపై వానరులంతా కలిసి వారధిని నిర్మిస్తుంటారు. అయితే శ్రీరాముడు వాళ్ళ వానరుల యొక్క భక్తిని, ఆంజనేయ స్వామి, సుగ్రీవుడు, వానర సైన్యము, జాంబవంతుడు వీళ్ళ భక్తిని గమనిస్తున్న శ్రీరాముడు ఎంతో సంతోషిస్తాడు. అయితే వారధిని నిర్మిస్తూ ఆ రాళ్లపైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వారధిని నిర్మిస్తూ తమ తమ పనులలో నిమగ్నమై ఉంటారు. అంతలోనే అక్కడికి ఒక ఉడత వచ్చి చిన్న చిన్న రాళ్లను తీసుకొని వెళ్ళి ఉడత కూడా ఆ రాళ్లను ఆ వారధి నిర్మించే దగ్గర వేస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన శ్రీరాముడు ఆ ఉడతను చూస్తూ తన భక్తికి పరవశుడైపోతాడు. అయితే ఆ ఉడత వానరులు అందరూ వారధిని నిర్మిస్తున్న సమయంలో వారి కాళ్ళ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉండడంతో వానరులు దాన్ని తీసి పక్కకు విసిరేస్తారు ఉడతను. అప్పుడు ఆ ఉడత వచ్చి శ్రీరాముడి దగ్గరికి పడిపోతుంది. శ్రీరాముడి పాదాల దగ్గరికి వచ్చి పడుతుంది. దానితో శ్రీరాముడు ఆ ఉడతను పట్టుకొని వానరులందరినీ ఒక్కసారి రమ్మని పిలుస్తాడు. అయితే వానరులందరూ అక్కడికి వస్తారు. ఆంజనేయ స్వామి, సుగ్రీవుడు, జాంబవంతుడు ఇలా వానర సైన్యం అంతా వచ్చి శ్రీరాముణ్ణి ఈ విధంగా అడుగుతారు. చెప్పండి మహాప్రభు, మేము ఏం చేయాలి, మమ్మల్ని పిలిచిన కారణం ఏంటి అని అడుగుతారు ఆ వానరులు. అలాగే ఆంజనేయ స్వామి, సుగ్రీవుడు, జాంబవంతుడు వీళ్ళందరూ అడగడంతో అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఈ విధంగా అంటాడు. పని చిన్నదా పెద్దదా, పెద్దవారా చిన్నవారా, సాధ్యమా అసాధ్యమా అనే విషయాన్ని పక్కన పెట్టి, కష్టం అనే విషయాన్ని కూడా పక్కన పెట్టి ఎవరైతే శ్రమిస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు ఈ ఉడత పిల్లలాగా అనేసి ఆ ఉడత గురించి వానరులందరికీ చెప్పి ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఎవరిని చులకనగా చూడకండి అని శ్రీరాముడు చెబుతాడు. అప్పుడు ఆ ఉడత చేసిన ఆ చిన్న సహాయానికి శ్రీరాముడు సంతోషించి ఉడత జాతి మొత్తానికి ఒక వరాన్ని ఇస్తున్నాను అని శ్రీరాముడు ఆ ఉడతను చేతిలో తీసుకొని దాన్ని నిమురుతాడు. ఇలా చేయితో నిమరడంతో శ్రీరాముడి యొక్క వేలి ముద్రలు ఆ ఉడతపై పడతాయి. ఇప్పటి నుంచి ఈ ముద్రలు మీ ఉడత జాతి మొత్తానికి ఉంటుంది అని వరాన్ని ఇస్తాడు ఉడతకు అని మన పురాణాల్లో చెబుతుంటారు. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.